క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా పేరు రాజ్ కుమార్,
ఎక్కడి నుండి రాజ్ కుమార్ గారు?
చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను.
చిలకలు. ఏం చేస్తుంటారు మీరు?
నేను మేస్త్రి పని చేస్తుంటాను.
ఓకే అండి, మంచిది. ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి.
అదే అయ్యగారితో మాట్లాడదాం.
క్రీస్తు సంఘాన్ని నిర్మిస్తున్నటువంటి మేస్త్రి గారితో మాట.
మాట్లాడండి నాయన రాజ్ కుమార్ గారు.
అయ్యగారండి, బైబిల్లో నుంచి ప్రభు ప్రతిసారి ప్రకటించు, ఎప్పుడు తీసినా సరే బైబిల్ ప్రకటించు అని చెప్తా ఉన్నాడు చాలా సార్లు. మనసులో కూడా నాకు దేవుని కోసం బ్రతకాలనే తీర్మానమే ఉంది.
మీకు
అంటే దానికి ఇంకా నాకు కొంచెం ధైర్యం సరిపోక సేవకుల్ని అడిగి తెలుసుకొని నిర్ధారణ చేసుకుందాం అన్నట్టు ఉన్నాను.
నేను ఒక విషయం చెప్తా రాజ్ కుమార్ గారు.
చెప్పండి.
దేవుడు ఒకరిని సేవకు పిలిస్తే అతనికి ధైర్యాన్ని కూడా దేవుడే ఇస్తాడు. పౌలును దేవుడు సేవకు పిలిచినప్పుడు ఎవ్వరు అతన్ని ప్రోత్సహించలేదు, ఎవ్వరు నమ్మలేదు. వీడు ఏదో దొంగ నాటకాలు ఆడి దొంగ వేషం వేసి మన గుట్టంతా కనుక్కొని ఈ సంఘాలన్నీ నాశనం చేయడానికి వచ్చాడని ఎవ్వరూ అతన్ని దగ్గరికి రానివ్వలేదు. అయినా సరే మరి ఎక్కువగా బలపడి, అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి అని లేఖను సెలవిస్తూ ఉంది. మీ దగ్గర బైబిల్ ఉందా?
ఉన్నాయి కదండి.
అపొస్తలుల కార్యాలు తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూడండి. అపొస్తలుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదవండి బ్రదర్.
ఇరవై ఒకటి
ఇరవై రెండు రెండు తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిది
ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువు నాయన.
వినిన వారందరూ
అయ్యా
వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని నాశనము చేసిన వాడతడే కాగా వారిని
యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయవారిని నాశనము చేసిన వాడు ఇతడే కాడా?
ప్రధాన యా యాజకుల యొద్దకు
ప్రధా
వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి.
యాజకులు
ఇక్కడికి కూడా వచ్చాడు, మనల్ని నాశనం చేయడానికి వచ్చాడని చెప్పుకున్నారు.
చెప్పుకుని అవును
ఇరవై రెండు చదువు.
అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి
ఎక్కువగా
ఇరవై రెండు ఏమని మొదలుపెట్టాడు? అయితే అయితే
అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువు పరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను.
అయితే అంటే అయినను, అయినప్పటికీ, ఇంతమంది నమ్మకపోయినా అనుమానించినా అని అర్థం. ఎవ్వరు నమ్మకపోయినా సౌలు మరి ఎక్కువగా బలపడి దేవుడు పిలిస్తే అలాగుంటుంది. నేను సేవకు వచ్చినప్పుడు నన్ను ఎవరు బలపరచలేదు. భక్త సింగ్ అయ్య గారి సేవకు వచ్చినప్పుడు ఆయన ఎవరు బలపరచలేదు.
ఆ,
ముంగమూరు దేవదాస్ అయ్య గారి సేవకు వచ్చినప్పుడు ఆయన ఎవరు బలపరచలేదు. మార్టిన్ లూథర్ గారు సేవకు బయలుదేరినప్పుడు ఎవరు బలపరచలే. జాన్ వెస్లీ గారు వచ్చినప్పుడు ఎవరు బలపరచలే. దేశమంతా వ్యతిరేకం, లోకమంతా వ్యతిరేకం, అయినా ఒక్కడినైనా సరే దేవుని కొరకుంటాను అనే బలమైన తెగింపు, ఆ రోషము, ఆ పట్టుదల లోపల నుండి వచ్చేస్తుంది. యిర్మీయా ప్రవక్త ప్రవచించాడు.
ఆ,
ఆయనకు గజమాలేసి దండలు వేసి సన్మానాలు చేసి రావయ్య ప్రవక్త గారు ఎవరు ఆయనను ఎవరయ్యా ప్రోత్సహించింది?
ఆ, ఆ.
అందరూ ఆయనను నిరుత్సాహపరిచారు, హింసించారు. అయినా సరే ఆయన బలపడి దేవుని కొరకు సేవ చేశాడు. యెహెజ్కేలు పరిచర్య చేశాడు.
అయ్యగారండి, అదే అయ్యగారండి
వారు వినరు, నీ మాట వినరని చెప్పాడు దేవుడు.
స్తోత్రం. ఆ,
నీ మాట వినరు, అయినా సరే ప్రకటించు అన్నాడు.
ఆ,
అటువంటి ఇంటర్నల్ ప్రెషర్ మీకు రావాలి. అరే నన్ను ఎవ నన్ను ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను సేవ చేస్తే ఎన్ని కష్టాలు వస్తాయో అంత అంతకంటే చేయకుండా ఉంటే ఎక్కువ బాధపడుతున్నా.
ఆ మాట. ఆ, ఆ, ఉమ్,
కాబట్టి నేను చేస్తానంతే, ఇక నేను ఆగలేను, నా వల్ల కాదు అన్నంత ప్రెషర్ లోపల ఉన్నప్పుడు తెగించి అడుగు ముందుకేయడమే. పేతురు నీళ్ల మీద అడుగేసినప్పుడు.
ఆ.
కనుక మీరు ఇంకా మీమాంస అవునో కాదో, రావాలా వద్దా, దేవుడు వాడుకుంటాడా లేదా, దేవుడు నన్ను పిలిచాడా లేదా అని మీమాంసలు ఉన్నారంటే మీరు సేవకు రాకపోవడమే మంచిది, రాకపోవడమే మంచిది. ఎప్పుడైతే ఎవడు వద్దు అని కట్టేసినా సరే, కుర్చీకి మిమ్మల్ని తాళ్లతో కట్టేసినా సరే, తాళ్ళు తెంపుకొని వచ్చేటంత ప్రెషర్ మీ లోపల ఉంటుందో అప్పుడు మీరు ఎట్లాగైనా సేవ చేస్తారు.
ఒక పది రోజుల నుంచి ఉపవాసం ఉంటున్నా ఫస్ట్ అండి. ఫస్ట్ తారీఖు నుంచి దేవుని దగ్గర కనిపెట్టుకుందాం, దేవుని ఇక్కడ దేవుని అభిషేకం.
దేవుని ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ దేవుని ముందు పెట్టండి.
అవును పాస్టర్ గారు, అవును.
ఎవరిని కూడా ఏ ప్రవక్తను కానీ, ఏ దైవజనుని కానీ, పాత నిబంధన కాల ప్రవక్తలు కానీ, కొత్త నిబంధన కాల దైవజనులు కానీ, ఆధునిక ప్రవక్తలు కానీ ఎవ్వరు కూడా మనుషుల నుండి ప్రోత్సాహం అందుకోలేదు.
ఉమ్, ఉమ్.
ఎవరిని లోకం ఎంకరేజ్ చేయలేదు. మరి వాళ్ళు ఎలాగ చేశారు నాయన, మరి నాకెందుకు అటువంటి మూవ్మెంట్ రావట్లేదు, నన్ను కూడా వాళ్ళలాగా సిద్ధపరచు అనే ప్రార్థన మీరు చేయండి, కార్యం జరుగుతుంది.
అయ్యగారండి ఒక్క మాట అయ్యగారండి, ఆ, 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 మన న్యాయాధిపతుల్లో నుంచి ఒక దర్శనం కనపడింది అయ్యగారండి రెండు వేల పదమూడులో మా ఊర్లో. అప్పుడే నాకు ఫస్ట్ సారి ప్రభు నాకు అట్లా అంటే కళ్ళతో రియల్ రియల్ గా మనం ఒక టెన్ రూపీస్ క్యాండిల్ లాగా వెలుగుతున్న క్యాండిల్ కనుగన వెలుగు వెలుగుతున్న క్యాండిల్ కనపడి ఆ రోజు నాతో ప్రభు చెప్పిన ఆ రోజు వచ్చేసరికి నైట్ పూట కనపడ్డాడు పది గంటల సమయంలో.
ఇంటికి పోయి ఇంకా నాకు తెలియదు అప్పుడప్పుడు నేను కొత్త బైబిల్ మందిరానికి పోవడం ఒక సంవత్సరం అయినప్పుడే గ్రంథం తీసినప్పుడు న్యాయాధిపతులలో నుంచి ఆరు నుంచి ఇట్లా వచ్చింది, నేనే మీరు అమోరీయుల దేశంలో నివసించుచున్నారు, వారి దేవతలకు భయపడకుడని మీతో చెప్పి తిని కానీ మీరు నా మాట వినకపోతిరి అని గిద్యోను సంభాషణ అంతా అక్కడ వచ్చింది అయ్యగారండి. మరొక రోజు ఒక మూడు రోజులు ఆగి ఉదయాన్నే ఆరు గంటల సమయంలో అటు పోతున్నప్పుడు అక్కడ తల ఎత్తాను అయ్యగారండి. ఎత్తి ఇక్కడ నాకు కనపడింది, ప్రభువా నువ్వైతే మాట్లాడొచ్చు కదా అంటే మైక్ లో నుంచి ఎవరో ఊర్లో మైక్ ఆన్ చేశారు. ఆన్ చేస్తే ఎవడైనా నన్ను వెంబడింప గోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవాలని అనే వాక్యం వచ్చి మా ఇంటి పేరు పశువుల పాక అనే పాట ప్లే అయింది అయ్యగారండి. అప్పుడు కళ్ళమ్మటి నీళ్లు
Brother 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 మీరు సమయం వృధా చేస్తున్నారు.
అయ్యగారు
ఇప్పుడు ఒక మాట వినండి, దేవుడు పిలుస్తున్నాడు.
ఆ
అనేక సందర్భాలలో అనేక సార్లు బైబిల్ చదివినా, మీటింగ్స్కి వెళ్ళినా, మా సేవకు రా రా రాని పిలుపే ధ్వనిస్తుందని ముందే చెప్పేశారు.
అవును అయ్యగారండి.
మళ్ళీ ఇవన్నీ చెప్పనక్కర్లే. ఇదంతా దీని అర్థం ఏంటంటే మీరు ముందు చెప్పిన సెంటెన్సే
ఏ పని చేసినా లాస్ అయిపోతుంది, అన్ని నష్టాలే వస్తున్నాయి అసలు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, మీరు రిపీట్ చేస్తున్నారు. టైం వేస్ట్ చేయకండి. దేవుడు మిమ్మల్ని పిలిస్తే
అయ్యగారు ఓకే అయ్యగారు.
మాటి మాటికి పిలుపు వినబడ్డం ఒకటే కాదు, మీ లోపల కూడా అంతరంగంలో అటువంటి తెగింపు కూడా ఆయన సృష్టిస్తాడు.
అవును అయ్యగారండి.
దాని కొరకు ప్రార్థన చేయండి, అది నేను చెప్తున్నా. రైట్, ఓకే, గాడ్ బ్లెస్.
సరే అయ్యగారండి. అలా అయ్యగారండి ఒక్క మాట అయ్యగారండి,
చెప్పండి.
కొన్ని పాటలు కూడా సందర్భం అడిగాను, కొన్ని పాటలు ఇచ్చాడు అయ్యగారండి. ఇవన్నీ చాలా పాటలు రికార్డ్ చేసి పెట్టుకున్నాను. పాడాలన్నప్పుడల్లా బైబుల్ తీసినప్పుడల్లా వాక్యం ద్వారా కానీ ఇప్పుడు మీ ద్వారా మీ మీ వాక్యాలు ఎక్కువ వింటా ఉంటాను అయ్యగారు LIVE లో సండే రోజు.
సంతోషం.
ఇక్కడ ఇక్కడ అన్నయ్య శాలం రాజు అన్న ఇక్కడే కదా, ఇక్కడ కూడా మేము అన్నయ్యని మీ ఇద్దరిని ఎక్కువ ఫాలో అవుతుంటా. మొన్నటి దాకా హైదరాబాద్ ఉన్నాను అయ్యగారండి. మా కాడికి కూడా వచ్చాను నేను. మా పాప ఓవర్ బ్లడ్ అయిపోయింది, మా పాప ముక్కు ముక్కులు అమ్మటే రక్తం తెగపడేది
అయ్యా ఒక మాట చెప్తాను, నన్ను అడిగారు కాబట్టి నన్ను అడిగారు కాబట్టి చెప్తాను.
అయ్యగారండి.
పాటలు రాయాలంటే ఆ సబ్జెక్టు వేరే.
ఆ
మొట్టమొదట మీరు మన తెలుగు సాహిత్యం మతంతో సంబంధం లేకుండా తెలుగు సాహిత్యం చదవండి.
ఆ
పండితులు రాసిన గ్రంథాలు, వాళ్ళ పాటలు చదవండి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఒక్కొక్క కీర్తన ఒక్కో పాఠముగా మీరు చదవండి. ఆ పదజాలము, ఆ భావజాలము, వ్యక్తీకరణ, ఆ పదబంధము, ఆ పదాల పొందిక, ప్రాస అవన్నీ కూడా బాగా మీ మనసును పట్టాలి. విన్నారా? పాట రాయడం అనంటే దానికి సాహిత్య విలువలు, దాంట్లో ప్రాస, రైము, రిధము లేకపోతే అది కొంచెం నాసిరకంగానే ఉంటుంది తప్ప ఉత్తమ గీతంగా ఉండదు.
అవునండి అయ్యగారండి.
కాబట్టి మీరు ముందు సాహిత్య పరిజ్ఞానం మీరు ముందు డెవలప్ చేసుకోండి. మంచి ఉద్గ్రంథాలు చదవండి, మంచి ఉత్తమ గ్రంథాలు చదవండి. అనేక గ్రంథాలు చదవని వాడు ఎప్పుడు మంచి కవి కాలేడు, మంచి రచయిత కాలేడు. ఇది రాసి పెట్టుకోండి. ఏ భాషలో కవిత్వం రాయాలనుకుంటున్నారో ఆ భాషలో ఉత్తమ భాష విలువలు కలిగిన ఉద్గ్రంథాలు మీరు చదివి తీరాలి. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, ఉర్దూ అయితే ఉర్దూ, తెలుగు అయితే తెలుగు.
అదే అయ్యగారు.
ఏ భాషలో పాటలు రాస్తారో పూర్వకవులు, పూర్వకాల రచయితలు రాసిన ఉద్గ్రంథాలు మీరు చదవాలి బాగా. ఆ పదజాలం మీకు మనసును పట్టాలి, మీ రక్తంలో జీర్ణం కావాలి. అప్పుడు మీలో నుంచి కరెక్ట్గా సాహితీ సంగీత ప్రవాహం అనేది ప్రవహిస్తుంది. రైట్,
అయ్యగారు అయ్యగారండి, మిమ్మల్ని మీ కీరసార మదనంలో ఎన్నో డౌట్లకి సమాధానాలు దేవుడు మీ ద్వారా నాకు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ మిస్ కాకుండా చూస్తాను అయ్యగారండి. చాలా నేర్చుకున్నాను అయ్యగారు, చాలా కృతజ్ఞతలు, దేవునికి మహిమ అయ్యగారు.
thank you, thank you. దేవునికే మహిమ, అంతా దేవుని కృపేనాయన, మనదేం లేదు. Thank you, God bless
సరేనా అయ్యగారండి. అయ్యగారండి ఒక్క మాట,
you. మీరు ఒక్క మాట ఒక్క మాట అని ఇప్పుడు ఐదు మాటలు అయిపోయింది.
మా పాప గురించి పాప అయ్యగారండి ఒక్క ఒక్క మాట అయ్యగారండి, సాక్ష్యం చెప్తాను. మీరు ప్రార్థన చేసినప్పుడు నాకు ఎలా నా జీవితంలో అద్భుతం జరిగిందో చెప్తాను అయ్యగారు. మా పాప చాలా అంటే చాలా ముక్కులమ్మడి బ్లడ్ వచ్చి చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు నేను మీ దగ్గర ఆ మేము ఆంధ్ర తీసుకొచ్చినప్పుడు ఫోన్లు చేశాను అయ్యగారండి మీకు, మా పాప గురించి ప్రార్థన చేయండి అయ్యగారండి, నరసరావుపేట తీసుకుని వచ్చాను, ఓవర్ బ్లీడ్ అవుతా ఉంది, చనిపోయింది అని భయం. మా పాప భయం, నాకు మా పాప వెళ్ళడానికి భయం వేసి నేను పోలేదు డాక్టర్ గారు. అసలు ఇంట్లో కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాను. మా బామ్మర్దిని మా భార్యని ఇద్దరిని కలిపి పంపించాను. దేవుణ్ణి అడిగి ఇంకా దేవుడు ఏం కాదు మీ పాపకు అని చెప్పాడు. వాళ్ళు ప్రయాణం వెళ్ళినప్పుడు నాకు మీకు ఫోన్ చేస్తే మీరు ప్రార్థన చేశారు, ఏం కాదు పాప కానీ పాప బతికి ఉంది, ఏం కాలేదు డాక్టర్ గారండి, మాస్టర్ గారండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నిజంగా అసలు అంత ఆశ్చర్యం అంటే అసలు మీ ఈ కాలంలో మాకు మీరు దేవుడు ఇచ్చిన గొప్ప బహుమానం అడిగారండి. దేవునికి మహిమ, ఆ విలువ అది పొందుకున్న బిడ్డలకే తెలిసింది.
దేవునికే మహిమ నాయన. నాలో ఏమి లేదు, యేసయ్య నామంలో శక్తి ఉన్నది. మీ విశ్వాసాన్ని బట్టి ఆయన కార్యం చేశారు, మహిమ దేవునికే.
అదేనయ్యా
అయ్యా
డాక్టర్లు ఆశ్చర్యపోయారు. మూడు మూడు పాయింట్లు ఉంది పాపకి, అసలు ఆశ్చర్యం అని వాళ్ళే ఆశ్చర్యపోయారు. పాప బతికింది. మళ్ళీ మరుసటి రోజు మీకు ఫోన్ చేశాను, ఆ దేవునికి మహిమ అయ్యారు, ప్రార్థన చేశారు.
దేవునికే స్తోత్రం. మంచిది నాయన, గాడ్ బ్లెస్ you.
అయితే ఒక అయ్యగారండి ఒక్క మాట, నేను ధైర్యం చేసి దేవుని గురించి ప్రకటిద్దామని నిర్ణయించుకుంటున్నాను అయ్యగారండి, అలా చేద్దామని.
చేయండి చేయండి.
ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల
ఓకే బ్రదర్, మీ కొరకు అయ్యగారు ఒక మాట ప్రార్థన చేస్తారు, మీరు సేవ మొదలు పెట్టండి బ్రదర్. అయ్యగారు ఒక మాట.
మీరు ముందు నా కరపత్రాలు పంచడం మొదలు పెట్టండి అయ్యా.
రోజు ఒక పది కరపత్రాలు పంచిపెట్టి ఇంటికి వచ్చే వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. మెల్లిమెల్లిగా ఎవరైనా ఇదేంటి అని అడిగితే మెల్లిగా నోరు తెరిచి సామరస్యంగా నేను నేర్పించిన పద్ధతిలో సువార్త చెప్పడం స్టార్ట్ చేయండి.
సరే అయ్యగారండి,
మెల్లిమెల్లిగా దేవుని కార్యం అదే విస్తరిస్తుంది, మీకు కూడా స్పష్టత వస్తుంది.
సరే అయ్యగారండి, ప్రార్థన.
రైట్, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ ప్రభువు, మా ప్రియ సహోదరుడు ఇంతవరకు అనేక విషయాలు మాట్లాడినాడు, సందేహాలు తీర్చుకున్నారు.
స్తోత్రం, స్తోత్రం,
నీ సేవ చేయాలని కూడా భారం కలిగి ఉన్నది. మరి అనేక సార్లు మీ పిలుపు మళ్ళీ మళ్ళీ ధ్వనిస్తోందని ఒక కన్విక్షన్ నీ కుమారుడికి వచ్చింది. మరి నీ కుమారుని దీవించండి. వారి పాప విషయంలో మీరు చేసిన స్వస్థత అద్భుతం కొరకు నీకు వందనాలు.
స్తోత్రం,
ఈ సాక్ష్యం వల్ల అనేక మందిని కూడా మీరు రక్షణలో నడిపించండి. పరిశుద్ధ దేవా, నీ సేవలో నీ కుమారుని బహుబలంగా వాడుకొనండి.
దేవానికి స్తోత్రం.
ధైర్యము, తెగింపు, సమయోచిత సహాయం దాయిచ్చండి. యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Praise lord.
God bless you.
Okay okay brother, praise. Right.